ఒక ఆడదానిని నేను నేను ఎంత బాధలో ఉన్నానంటే నేను నాకు అసలు ఇక్కడ మాట్లాడడానికి ఇష్టపడట్లేను. నేను చాలా సాడ్ ఉన్నాను. నేను అసలు మీతో ఏమని మాట్లాడమంటారు? ఈ చదువు చదువుకోవడానికి, మీ అందరికీ సేవ చేయడానికి ఎంత కష్టపడితే ఒక డాక్టర్ అవుతారు, ఒక సిస్టర్ అవుతారు. ఎవరైనా ఒక ఇంట్లో డాక్టర్ ఉంటే మీకు తెలుస్తుంది, మీ అందరి ప్రాణాలు కాపాడే డాక్టర్ అంటారు, సిస్టర్ అమ్మ అంటారు. అసలు జనాలు క్రూర మృగం కన్నా ఇట్లా బిహేవ్ చేస్తున్నారంటే డాక్టర్లని, సిస్టర్లని, ఏ ప్రొఫెషన్లో అయినా డ్యూటీలో ఉన్న ఆడవాళ్ళకి ఎన్నో రూల్స్ ఉన్నాయి. ఆఫీస్లో అబ్యూస్ అయినా ఏమైనా చెప్పుకోవడానికి పది పది రూల్స్ ఉన్నాయి. ఆన్ డ్యూటీ డాక్టర్లని, నర్సులని కాపాడడానికి రూల్స్ లేవా మీ దగ్గర? మీ దగ్గర కాన్స్టిట్యూషన్ లేదా? అసలు ఏంటి క్రూర మృగ మృగాల కన్నా హీనంగా తయారవుతుంది ఈ సిస్టమ్. కాపాడే డాక్టర్లే సేఫ్టీ లేనప్పుడు ఎట్లా పని చేయమంటారు? మీ భార్యల్ని డెలివరీ చేసేది ఉంటది, మీ అక్కను అమ్మనో చెల్లినో ఉంటే మేము వెళ్ళి అర్ధరాత్రి చూస్తాము. అసలు నాకు మాట్లాడడానికి మాటలు రావట్లేదు. మా ఆవేదన అందరూ అర్థం చేసుకుంటే మాకు డాక్టర్లకి మేము హెల్ప్ చేయమని అడుగుతున్నాము. మీరు మాకు హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాము. సిస్టమ్ మొత్తం, గవర్నమెంట్ మొత్తం మమ్మల్ని కాపాడకుంటే రేపు మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు. డాక్టర్లు ముందుకి రారు, చదివించడానికి ఏ అమ్మా నాన్న పంపించరు ఎక్కడికి. మీ మీ ఫ్యూచర్ గురించి చెప్తున్నాము. మీరు మాకు హెల్ప్ చేయకుంటే నెక్స్ట్ మీ ఫ్యూచర్లో మిమ్మల్ని కాపాడడానికి మెడికల్ సర్వీసెస్ ఇక్కడ క్షీణించిపోతాయి. అప్పుడు ప్రాణం కోసం మీరు కొట్టుమిట్టాడతారు. అట్లాంటి రోజు దూరం లేదు. కాబట్టి కాన్స్టిట్యూషన్ లో మార్పులు రావాలి, డాక్టర్ కి సేఫ్టీ ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా డాక్టర్ కి సేఫ్టీ ఉన్న రోజే మన దేశం బాగుపడుతుంది. ఇండిపెండెన్స్ అని సెలబ్రేట్ చేసినారు పదిహేను ఆగస్ట్ కి. మాకేది సేఫ్టీ, డాక్టర్లకేది సేఫ్టీ? మీరు ఇదంతా మీరు చూస్తున్నారు. ప్రతి పౌరుడిది ఇది డ్యూటీ. మిమ్మల్ని కాపాడే వాళ్ళని మీరు కాపాడుకోండి. ఇది నా వినయం. ఇంకా ఇంతకంటే నేను మాట్లాడలేను మీతో.
No safety! కావాలి కావాలి, పాడాలి పాడాలి. We want no safety! No safety! No safety! No సేఫ్టీ కావాలి, కావాలి, పడాలి, పడాలి, కావాలి, కావాలి.
ఖండ్లో జరిగిన నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన రేప్ అండ్ దాడిని బట్టి, ఇంకా రీసెంట్గా నిన్నటి రోజున జరిగిన షాద్ నగర్లో నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన దాడులను బట్టి చాలా చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. సో మా మా నర్సింగ్ ఫ్రెటర్నిటీకి కానీ మా మెడికల్ డాక్టర్స్కి కానీ సేఫ్టీ లేదు. So we want justice for our Doctor Moumita and for our nursing officers who have been killed, raped and killed in the incidences. So please, I request the government to take the necessary action and make justice for the uh, victims.
కావాలి, పడాలి, పడాలి, కావాలి, కావాలి, పడాలి, పడాలి. ఏక్ దో తీన్ చార్, ఏక్ దో తీన్ చార్. కావాలి, కావాలి, పడాలి, పడాలి.
పై మేము అత్యంత తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇంకోటి, వాళ్ళు మెడికల్ ప్రొఫెషనల్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ తీసుకొని రావాలి. అప్పుడే మా డాక్టర్లకు సేఫ్టీ ఉంటుంది. లేకుంటే చాలా కష్టము. ముందర ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా కష్టం. డాక్టర్లు ముందర ట్రీట్మెంట్ ఇవ్వడానికి. ఇంకోటి, మహిళలకు కూడా, మహిళా డాక్టర్లకు కూడా సేఫ్టీ ఉండాలి. వాళ్ళకు వాళ్ళకు కొన్ని హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు, రూమ్స్ కూడా లేవు. ఉండడానికి అన్ని సదుపాయాలు అన్ని సదుపాయాలు కల్పించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఏదైతే సంఘటన జరిగిందో, మన సెకండ్ ఇయర్ పీజీ డాక్టర్ పై అత్యాచారం జరగడం, అలాగే హత్య చేయడం చాలా దారుణమైన విషయము, చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనిని మేము తెలంగాణ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున, గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఖండిస్తున్నాము. అలాగే మా లేడీ డాక్టర్స్ కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ, అలాగే లేడీ శానిటేషన్ సిబ్బంది ప్రతి ఒక్కరికి రక్షణ కల్పిస్తేనే మన సర్వీస్ వీళ్ళు ఇంకా భయం లేకుండా ధైర్యంగా పనిచేసి మంచి సర్వీసెస్ ఇవ్వగలరు. అందుకోసము మాకు మనకు డిస్టిక్ హాస్పిటల్లో కానీ, మాతా శిశు హాస్పిటల్లో కానీ ఒక పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మన డిఎస్పి గారికి అలాగే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం.